హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్క ఏంటక్క ఇది చూపిస్తున్నారు అనుకోకండి. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో మేము కూలర్ తెచ్చుకున్నాం, పెద్ద కూలరు. తెలుసా మీకు? ఇంకో ఎంత పెద్దగా ఉందో చూస్తున్నా. ఇప్పుడు మీకు ఇందులో చూస్తే మీకు చిన్నగా అనిపిస్తుంది కావచ్చు. ఇది చిన్నగా మెల్లగా మా ఆయన అంత ఉన్నది కూలరు. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది. అగ్గో మీకు పైకి చూస్తే అర్థమవుతుంది. అది చూడండి ఎంత పెద్దగా ఉందో, కిందికి కూడా అగ్గో. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఇదేమో ఇక్కడ పెట్టినాము, ఇక్కడ ఉన్న కూలర్ ఏమో ముంగట పెట్టినాము. ఎందుకంటే పిల్లగాళ్ళు గిట్ట ఆడుకుంటారు కదా ఎవరన్నా వచ్చినప్పుడు, అందుకోసమని ముంగట పెట్టినాము. మేము మధ్యాహ్నం పూట టీవీ చూసినప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ పని చేస్తుంది అనేసి మేము ముంగట పెట్టినాము. ఓకేనా? ఇది ఎట్లా ఓపెన్ చేయాలో నేను మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఓకేనా? ఇగో నా కొడుకు ఓపెన్ చేస్తాను, మీరు చూడండి గట్టిగాను. అగ్గో అట్లా ఓపెన్ చేయాలి. పైదాను పైదాను, ఆహా పై, అగ్గో అట్లా డైరెక్ట్ వచ్చేస్తుంది. అదేమో కిందికి డాడీ, అది అది పైకి, అది కిందికి, అది పైకి, అట్లా అట్లా ఓపెన్ చేయాలి. మళ్ళీ క్లోజ్ చేయి, వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు న్యూ మోడల్ అంటే ఇది. అట్లా ఓపెన్, అట్లా క్లోజ్ చేయాలి. కింద కింద కొట్టేసి అగ్గో మొత్తం క్లోజ్ అయిపోయింది చూసిందా? ఇగో క్లోజ్. ఇంగో ఇట్లా మేము న్యూ మోడల్ తెచ్చుకున్నాము. ఇది ఇట్లుంటుందట. వచ్చేది ఎండాకాలం కాబట్టి చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. చాలా వచ్చేది ఎండాకాలం కాబట్టి చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లగాళ్ళని మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకోండి ఎండాకాలం మొత్తం. ఎందుకు అంటే పిల్లగాళ్ళు బయట ఎండలో తిరుగుతూ ఉంటారు కదా, ఎండలో తిరగద్దని చెప్పండి. ఇంట్లో ఆడుకునే బొమ్మలే తీసుకురండి. ఏంటిది క్యారము, చెస్, ఇంకా స్నేక్ అండ్ లాడరు, అష్టాచమ్మ, ఇంకా దాగుడు మూతలు ఆడుకుంటారు ఇంట్లో. ఓనగుంటలు అంటే మీకు తెలుసు ఎవరికైనా, ఓనగుంటలు ఆడుకునేటోళ్ళు ఓనగుంటలు ఆడుకుంటారు అట్లా. ఇంకో
నేను ఒక పాముని.
నా కొడుకు దొంగ.
మంచిగా ఇంట్లో ఆడుకునేటివి తీసుకొచ్చి ఇంట్లోనే ఉండనియండి. మెయిన్గా వచ్చేసి టీవీ టీవీ మాత్రం కంపల్సరీ కార్టూన్స్ అయితే లేని వాళ్ళు అయితే కంపల్సరీ కార్టూన్స్ పెట్టియండి. ఎందుకు అంటే కార్టూన్స్ ఉన్నాయనుకో బయటికి బోరు, అందుకోసమని కార్టూన్స్ పెట్టియండి. సెల్ ఇచ్చుడు మాత్రం చాలా అంటే చాలా తక్కువ చేయండి పిల్లగాళ్ళకి. సెల్ ఇస్తే మాత్రం కంపల్సరీ అంటే కంపల్సరీ చెడిపోతారు పిల్లగాళ్ళు, ఓకేనా? ఇంకా పిల్లగాళ్ళు మాత్రం కంపల్సరీ చెడిపోతారు సెల్ ఇస్తే మాత్రం. సెల్ మాత్రం ఇవ్వకండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది కదా కూలరు. ఇందులో మాత్రం వాటర్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ పడతాయి. ఒక్కసారి పడితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వస్తాయి కావచ్చు నాకు తెలిసి. బ్లాక్ ఉన్న కాడికి వాటరు అక్కడి వరకు. ఇంకా ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. దాన్ని పెట్రా డాడీ,
నీది పెట్టరాదా?
మా వాళ్ళు ఒర్రిచ్చుడే ఎక్కువ ఉంటుంది. పిల్లగాళ్ళు చల్లగుండా. మీ ఇంట్లో కూడా మీ పిల్లగాళ్ళు అంతేనా? ఇంకో ఇట్లా కూలరు తీసుకొచ్చుకున్నాం మేము. ఇక్కడ ఉన్న కూలర్ ఏమో ముంగట పెట్టినాం మేము. అది ఇక ఈ మూడు వచ్చినాయి కదా, మూడిట్లల్లా ఒకటి ఇగో ఒకటి ఏమో కూలర్ తిప్పేది, ఒకటేమో వాటర్ది, ఒకటేమో స్వింగ్. ఇది అటు ఇటు తిరగనీకి లోపల ఉంటాయి అవి, అటు ఇటు తిరగనీకి. ఇంకా బ్లర్ అవుతుంది ఇందిరా, బ్లర్. ఇగో ఇక్కడున్న కూలర్ ఏమో తీసుకుపోయి ముంగట పెట్టినాం, అది కూడా చూపిస్తాను. చిన్నపిల్లగాళ్ళు ఉన్న కాడనైతే కంపల్సరీ ఎండాకాలంలో వాటర్ బాగా తాగియండి, చల్ల బాగా తాగియండి, నిమ్మకాయ రసం బాగా తాగియండి, వాటర్ మిలన్ బాగా తినిపియండి. ఇంకా వచ్చేసి ఇంకా ఏమంటే కర్బూజా బాగా తినిపియండి. ఇంకా ఇంకొక నెల పదిహేను రోజులు ఆగినామనుకో ఇంకా మామిడికాయలు వస్తాయి, మామిడికాయలు కూడా బాగా తినిపియండి. వాటర్ ఉండేటి అన్నీ బాగా తినిపియండి. కీరా అనంగా, వాటర్ మిలన్ అనంగా, క్యారెట్, సొరకాయ, ఇందులో వాటర్ ఉండేటి అన్నీ చాలా అంటే చాలా బాగా తినిపియండి, ఓకేనా? ఇప్పుడు మా ముంగట కూలర్ చూపిస్తాను రండి మీరు. ఇక్కడున్న కూలర్ తీసుకుపోయి మేము ముంగట పెట్టినాము. ఎందుకంటే మధ్యాహ్నం పూట పిల్లగాళ్ళు ఆడుకున్నా కానీ పడుకున్నా కానీ సమ్మర్ హాలిడేస్లల్లో అక్కడ ముంగట పడుకుంటారు అనేసి అందుకోసమనే అక్కడ పెట్టినాము. చూపిస్తాను. ఇగో ముంగట పెట్టినాం ఆ కూలరు. ఈ కూలర్ మీద టెడ్డి పెట్టినాం. ఇది వరకు అక్కడ ఉన్నప్పుడు టెడ్డి ఉండే కదా, సేమ్ అట్లనే ఇక్కడ కూడా టెడ్డి పెట్టినాం తెలుసా. ఇంకా మా కుక్క, ఇంకా దీనికి కూడా చల్లగా ఉంటుంది. ఇంకా వీళ్ళు కూడా మధ్యాహ్నం పూట పడుకున్నప్పుడు కూడా కొద్ది కొద్ది అంత చల్లగా ఉంటుంది అనేసి ఇక్కడ పెట్టినాం మేము. ఇగో టీవీ చూసుకుంటూ ఆడుకుంటున్నారు చూసిందా.
డిష్ పెట్టాలి కంపల్సరీ పిల్లగాళ్ళకి. డిష్ పెట్టంది వాళ్ళకి టైం పాస్ కాదు ఎండాకాలం. అంటే చాలామందికి ఉంటుంది కానీ కార్టూన్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇయ్యరు పిల్లగాళ్ళు, ఎవ్వరు చూడరు. అందరు సెల్లులు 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 సెల్లుల మీద పడితే ఇవి ఎవ్వరు చూస్తలేరు. సెల్లులు తక్కువ చేయండి, ఇవి చాలా చూడండి. ఇంకా దీంతో ఆడతారు, దీంతోనే ఫుల్ టైంపాస్ మాకు తెలుసా. ఇంకో ఇంకా అది కూలర్ మాది. ఇగో దీని మీద పడుకుంటారు, ఇంకా పడుకొని చూస్తారు. అగో అన్నీ సదిరేసినాం. ఇటు సోఫా ఉండే కదా, ఇది కూడా తీసి అటు పెట్టేసి ఈ కూలర్ తీసి ఇటు పెట్టేసినాం. ఇప్పటి వరకు అయితే చల్లగానే ఉన్నది మాకు. ఇంకా తర్వాత తర్వాత చూడాలి ఎట్లుంటుందో. ఇంకా మళ్ళీ మాయి రేకులు రేకులు మాయి, మాది రెంట్ హౌసే. రేకులు పొట్టోడు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఆ కూలర్లో కూడా మంచిగానే వాటర్ పడతాయి, ఈ కూలర్లో కూడా చాలానే వాటర్ పడతాయి. చాలా అంటే చాలా వాటర్ పడతాయి. మీ పిల్లగాళ్ళని మాత్రం ఏసీ ఉన్న వాళ్ళని ఏసీల నుంచి బయటికి రానియకండి ఎండాకాలంలో. కూలర్లు ఉన్న వాళ్ళని కూలర్ల కింద నుంచి బయటికి రానియకండి. చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకోండి. మా కూలర్ నచ్చేదంటే like, share and subscribe. Very very new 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 model. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరి అందరికీ షేర్ అయ్యేటట్టు చూడండి మా కూలర్ని. Okay, bye.